పట్టాదార్ పాస్బుక్ వాల్యూ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, రైతులకు బాగా తెలుసండి. చిన్న కమ్మతం నుంచి వంద ఎకరాల ఆసామి దాకా కూడా ఈ పట్టాదారు పాస్బుక్ లేకపోతే భూమి మీద హక్కు లేదు అన్నట్టే ఫీల్ అవుతారు కదా. మరి పట్టాదారు పాస్బుక్లు మొత్తం గవర్నమెంట్ మార్చేస్తోంది పర్ఫెక్ట్గా, అంటే గవర్నమెంట్ లోగోతో, గోల్డ్ కలర్ లోగోతో. అంటే ఇంతకుముందు ముఖ్యమంత్రి గారి ఫోటోలు ఇలాంటివి ఉండేవి, అవన్నీ కూడా లేకుండా ఇది రైతుది అని చెప్తూ చక్కగా రైతుది, ఏ రైతుకి ఆ రైతు స్టాండర్డ్గా పట్టాదారు పాస్బుక్లు ఇస్తున్నారు, వచ్చేసినాయి. కానీ ఇక్కడ ఇక్కడ ఒక చిన్న సమస్య వచ్చి పడిందండి. జాయింట్ ఎల్పిఎమ్స్ అంటారు, అంటే ల్యాండ్ పార్సిల్. ప్రతి ల్యాండ్కి ఒక యూనిక్ నెంబర్ ఉంటుందండి. మనకు ఆధార్ నెంబర్ ఎలా ఉందో అలా ఇస్తారు. దురదృష్టవశాత్తు ఏమైందంటే నలుగురు ఐదుగురు అంటే రీసర్వేలో జరిగిన తప్పు ఇక్కడ మళ్ళీ దొర్లిందండి. అదే జాయింట్ పార్సిల్ నెంబర్ వేసి మళ్ళీ ఇచ్చేస్తున్నారని చాలా ఎక్కువ వస్తున్నాయని కొన్ని చోట్ల, ఏది రీసర్వే జరిగిన గ్రామాల్లోనూ ఇక్కడ. మరి ఇక్కడ ఏం చేయాలి ఏంటి అంటే ఏం పర్వాలేదండి, అది విఆర్ఓ గారికో ఎంఆర్ఓ గారికో ఇచ్చేసి ఒక అర్జీ పెట్టుకోండి, పని అయిపోతుంది. అక్కడ అవ్వలేదు, లేదా అక్కడ ఏదో ఇబ్బంది పడ్డారు, డబ్బులు అడుగుతున్నారు, మీరు చెప్పినంత తేలిగ్గా అవ్వట్లేదంటే అక్కడికి కూడా వస్తానండి. ఈ సమస్య ఏంటి అంటే ఈ జాయింట్ పార్సిల్ నంబర్లు ఇంకొకళ్ళు కూడా అంటే నలుగురు ఐదుగురు కలిపి మన పట్టాదారు పాస్బుక్లో వస్తే రేపు ఎప్పుడైనా ల్యాండ్ అమ్ముకోవాలి వగేరా అన్నప్పుడు వాళ్ళ అనుమతి కూడా తీసుకోవాలండి. ఎవరిది, ఈ భూమితో ఏ సంబంధం లేని పక్క రైతుల నెంబర్లు కూడా ఇక్కడ వచ్చినాయి కదా, వాళ్ళ నుంచి ఎన్ఓసి తీసుకోవాలి. ఇదో పెద్ద సమస్య. అందుకే మళ్ళీ రైతులు వెనక్కి ఇచ్చేసి, స్వామి నా ఒక్కడిదే ఉండేలా చూడండి, దయచేసి వాళ్ళు వచ్చేసి కలిసిపోయిందని చెప్తే ఇస్తారండి, మర్చిపోవద్దు, ఇస్తారు. రెండు, ఇవ్వలేదు అనుకున్నప్పుడు ప్రతి సోమవారం ఆ తహసీల్దార్ ఆఫీస్లో మీకోసం అని ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక కార్యక్రమం జరుగుద్ది, సోమవారం ఇచ్చుకోవచ్చు. లేదు డివిజన్లో ఆర్డీఓ దగ్గర జరుగుద్ది, లేదు జిల్లాలో కలెక్టర్ గారి దగ్గర జరుగుద్ది, లేదు ముఖ్యమంత్రి గారి ఆఫీస్లో జరుగుద్ది, లేదు ఆన్లైన్లో కూడా పెట్టుకోవచ్చు. ఇన్ని ప్రొవిజన్స్ ఉన్నాయండి. మరి ఇన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి అంటే పాత పద్ధతి ఏంటి అంటే పట్టాదారు పాస్బుక్ అంటే ఏదో ఖర్చు అవుతుంది, ఎంతో కష్టపడాలి, ఎక్కడి నుంచో రావాలి, అందుకే అంత ఖర్చు అవుద్ది అనుకుంటా అనుకుంటారు కదా. ఇవేమీ లేవండి. గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తున్నటువంటి డాక్యుమెంట్ ఇది రైతులకి. రైతులకి ఒక అథరైజ్డ్ సర్టిఫికెట్ లాంటిది. మీకు ఎకరం ఉన్నా పది ఎకరాలున్నా ఈ పట్టాదారు పాస్బుక్ ఇచ్చే వాల్యూ అంతా ఇంత కాదు. సో దయచేసి ఒక్క రూపాయి కూడా పెట్టొద్దు. నా సలహా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. పని అయ్యే మార్గాలు అన్నీ ఇచ్చాను, అప్పటికీ పని అవ్వకపోతే డబల్ వన్ డబల్ జీరో అని చెప్పి ముఖ్యమంత్రి గారిది ఒక హెల్ప్ లైన్ ఉందండి, అక్కడికి ఫోన్ చేసేయండి డైరెక్ట్గా, ఏ ఇబ్బంది పడ్డారో చెప్పేయండి. కానీ జెన్యూన్ రైతులు జెన్యూన్ సమస్యలు మాత్రమే చెప్పండి, వేరే వేరేవి కొంతమంది వాడుకుంటున్నారు, అలా వద్దు. అప్పటికీ పని అవ్వలేదు అనుకుంటే కామెంట్లోకి వచ్చి మీ వివరాలు ఇవ్వండి. దయచేసి కామెంట్లోకి వచ్చి మీ వివరాలు ఇవ్వండి. ఏ ఒక్క రైతు పట్టాదారు పాస్బుక్తో ఇబ్బంది పడకూడదు.